అండ్ ఇప్పుడు ఆడియన్స్ని అడ్రస్ చేయాల్సిందిగా ఆనరబుల్ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. Please come forward sir.
ముఖ్య అతిథిగా విచ్చేసిన మా స్పీకర్ పెద్దలు అయ్యన్న పాత్రుడు గారికి, మిత్రులు ఆశేషగిరిరావు గారికి, ఇటువంటి అద్భుతమైన కార్యక్రమానికి ముఖ్య కారకుడైన కేశినేని శివనాథ్ గారికి, ఆయన టీం పట్టాభి గారు, ఆయన మంచి పిల్లర్లాగా బ్యాక్ బోన్ లాగా ఆయనే అంతా దగ్గరుండి నడిపిస్తున్న పట్టాభి గారికి, ఇక వేదికను అలంకరించిన ఇతర పెద్దలందరికీ, ముఖ్యంగా ఇప్పటి వరకు అందమైన చేనేత వస్త్రాల్లో ఎప్పుడెప్పుడు ఇలాంటి చీరలు కొనేసుకోవాలని అందరినీ ఆలోచింపచేసిన మహిళా మనులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇటువంటి కార్యక్రమం ఒకటి చేపట్టామని చెప్పి నాకు చిన్ని గారు, శివనాథ్ గారు చెప్పినప్పుడు నేను అంటే ఒక పక్క వాతావరణం చూస్తే ఏ రోజుకు ఆ రోజు వర్షం పడుతుంది వర్షం పడుతుంది అంటున్నారు, మరి ఎంతవరకు సజావుగా మొదలవుతుంది, ఎంతవరకు అవుతుంది అని అనుకున్నాను. కానీ ప్రతిరోజు ఇప్పటిలాగానే చిన్న గాలి వచ్చినా ఏమొచ్చినా ఎటువంటి అంతరాయం లేకుండా మన మనస్సు మంచిదయ్యి మన సంకల్పం మంచిదైతే భగవంతుడైనా ప్రకృతి అయినా కలిసి వస్తుంది అంటానికి నిదర్శనం ఈ చక్కటి ఈ ఉత్సవం. ఒక కల్చర్ని, మన సంస్కృతిని మేళవించి మైసూర్ చాముండేశ్వరి అమ్మవారి దసరా ఉత్సవాల్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని అంతకు మించిన స్థాయిలో చేయాలి అనే ఆలోచన రావటం, దాన్ని ఇంత గొప్పగా రూపకల్పన చేసి చేయటం మన విజయవాడకే గర్వకారణం. ఇప్పుడు అక్కడ చూసాం, మరి వెనిస్ ఆఫ్ the east అని చెప్పి అక్కడ రాశారు. నిజంగానే మూడు అద్భుతమైన కాలువలు ఉన్నాయి. అవన్నిటిని కూడా చక్కగా అభివృద్ధి చేసి మరి నిజమైన వెనిస్ లాగా వీరి నాయకత్వంలో, ఎందుకంటే స్వచ్ఛాంధ్రకి మరి మా పట్టాభి గారు ఉన్నారు, మరి పార్లమెంట్ హెడ్గా మరి ఎంపీగా శివనాథ్ గారు ఉన్నారు, ముఖ్యమంత్రి గారికి కూడా స్వచ్ఛత అంటే ప్రాణం కాబట్టి రాబోయే రోజుల్లో ఈ విజయవాడ ఉత్సవ్ స్ఫూర్తితో విజయవాడ నగరానికి మరి ఒకనాటి అద్భుతమైన వెలుగులు వీరి నాయకత్వంలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను పుట్టింది పెరిగింది అంతా ఈ విజయవాడలోనే. నా చిన్నప్పటి అందమైన విజయవాడ మహానగరాన్ని తిరిగి మళ్ళీ అతి త్వరలో చూడబోతాను అన్న నమ్మకం, విశ్వాసం ఈ ఏర్పాట్లన్నీ చూసిన తర్వాత నాకు కలిగినాయి. కనకదుర్గ అమ్మవారు వారికి అన్నీ వారి శక్తి ప్రసాదించి మన అందరి కళని నిజం చేయాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Thank you.